Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పద్మ పైడిమర్రి గారు రాసిన అమ్మమ్మ ఛాలెంజ్ అనే కథ విందాం. ఏంటి వస్తున్నారా పండక్కి ఇంటికి అంటూ ఫోన్ చేసింది అనసూయ కూతురికి. రావాలనే ఉందమ్మా, ఈ పిల్లల్ని ఒప్పించేటప్పటికి తల ప్రాణం తోక్కొస్తుంది అంది రమ తల్లితో. అదేమిటే పండగలకు కూడా ఊర్లో ఉన్న అమ్మమ్మ తాతలను చూడటానికి రారా అంది కూతురుతో కోపంగా అనసూయ. నేనేం చేస్తానమ్మా, వెళ్దామని అడుగుతూనే ఉన్నా, కానీ నా మాట వినేదెవరు? దానికి సాయం మీ అల్లుడు కూడా, వాళ్ల మాటకే వత్తాసు పలుకుతారు అంది రమ. అదేమిటే రమ, మీ ఆయన పల్లెటూరులో పుట్టి పెరిగిన వాడేగా, ఇప్పుడు పట్నం జీవితానికి బాగా అలవాటు పడినట్లున్నాడు అంది అనసూయ. అవునమ్మా, ఇక్కడంతా పరుగుల జీవితమే. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా అంతా హడావుడే. ఒక్కొక్కసారి ఏం తింటున్నామో కూడా తెలియడం లేదు అంది రమ బాధగా. అయ్యో అదేమిటే, అలా అయితే ఆరోగ్యాలు పాడైపోవు, అసలే అమృత పెళ్ళిడికి కూడా వస్తుంది అంది అనసూయ మనవరాల్ని గుర్తు తెచ్చుకొని. అదసలు అన్నమే తినదు, ఎంతసేపు పిజ్జాలు బర్గర్లు తినడం, కూల్ డ్రింకులు తాగడం. ఇంట్లో ఎన్ని చేసినా దానికి బయట తినడమే ఇష్టం. పైగా ఏది సమయానికి తినదు. రాత్రి ఎప్పుడో ఆఫీస్ నుంచి వచ్చాక పదింటికి తింటుంది. ఇంకా మీ మనవడి సంగతి చెప్పనక్కర్లేదు, వాడు దీనికన్నా దారుణం. కొంచెం దూరం నడిచాడా ఆయాసం వచ్చేస్తుంది. ఈ మధ్యన ఇద్దరికీ ఒళ్ళు కూడా బాగా వచ్చింది. దాంతో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మొదలయ్యాయి అంది తల్లితో రమ. పట్టుమని పాతికేళ్లు లేవు, అప్పుడే ఒళ్ళొచ్చేయడం ఏమిటే? నీ పెళ్లికి నువ్వెంత నాజూగ్గా ఉండేదానివి, ఇప్పటికీ నాకు పొట్ట పెరగలేదు. అయినా ఆహారపు అలవాట్లు పూర్తిగా మారిపోయాయి. ఉద్యోగాల పేరు చెప్పి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా తినడం, నిద్రపోకుండా ఆ సెల్లు పట్టుకొని కూర్చోవడం, కూర్చున్న చోటు నుంచి గంటలు గంటలు లేవకపోతే ఒళ్ళు రాక మరేం వస్తుంది? ఇదిగో నా మాట విను, పండక్కి మీరిక్కడికి రావద్దు అంది అనసూయ కూతురుతో. అదేమిటమ్మా అలానేసో, కోపం వచ్చిందా అంది రమ. నీ మీద నాకు కోపం ఏమిటి? నేను మీ నాన్న ఇద్దరం మీ ఇంటికే వస్తాం పండక్కి, నీ పిల్లలను కొంచెం దారిలోకి తెస్తాం అంది అనసూయ నవ్వుతూ. అది సాధ్యమేనా అంది రమ. ఇది అమ్మమ్మ ఛాలెంజ్, చూస్తూ ఉండు నా మనవల్ని ఎలా మార్చుకుంటాను అంది అనసూయ.
అమృత, అర్జున్, మీకో విషయం చెప్పనా? ఏమండి మీరు వినండి, మనం మా ఊరు వెళ్ళనక్కర్లేదు అంది రమ. అమ్మయ్య, మొత్తానికి మనసు మార్చుకున్నాం. లేకపోతే ఆ పల్లెటూరులో ఏం తోస్తుంది? ఈ పూట వంట చేయకు, పిజ్జా ఆర్డర్ ఇచ్చేస్తున్నా, ఇంకా ఏమైనా కావాలా అన్నాడు శేఖర్. ఏం తిన్నా ఈరోజే తినండి, రేపు పొద్దున్నే మా అమ్మా నాన్న వస్తున్నారు. కనీసం వాళ్ళున్న పది రోజులు బయట తిండి ఉండదు, వాళ్ళకిష్టం ఉండదు అంది రమ. అమ్మో, అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆర్డర్ ఇచ్చేయి నాన్న అన్నారు పిల్లలు. రేపటి నుంచి మనకి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, మంచి సాత్విక ఆహారం అన్నమాట అన్నాడు శేఖర్. అబ్బా, అమ్మమ్మ అన్ని పాతకాలం వంటలు చేస్తుంది, రేపటి నుంచి మా పని అయ్యింది అన్నారు అమృత, అర్జున్ కూల్ డ్రింక్ తాగుతూ. అమ్మమ్మకి అరవై ఏళ్ళు, ఎలా ఉందో తెలుసు కదా, మొత్తం పనంతా తనే చేసుకుంటుంది. టాబ్లెట్ వేసుకునే అవసరం రాకుండా ఆరోగ్యం కాపాడుకుంటుంది, అది చూసి నేర్చుకోండి అంది రమ పిల్లలతో. అందరూ భోజనానికి రండి, వంట అయిపోయింది. వేడిగా ఉన్నప్పుడు తింటే వంటికి మంచిది. ముందు ఆ సెల్లులు పక్కకు పెట్టి రండి, హాయిగా కబుర్లు చెప్పుకుంటూ తిందాం అంది అనసూయ మనవలతో. అమ్మో, కింద పెట్టావేంటి? నేను కింద కూర్చోలేనమ్మమ్మ అంది అమృత. నాకు కూడా ప్లేట్లో పెట్టిచ్చేసే, టీవీ చూస్తూ తింటా అన్నాడు అర్జున్. నేను తినే ముందు మందులు వేసుకోవాలి, మీరు తినేసేయండి, నేను తర్వాత తింటా అన్నాడు శేఖర్. ఇలాగే ఉంటుందమ్మా రోజు, చూడు అది ఇరవై ఏళ్లకే కింద కూర్చోలేదు. మీ అల్లుడు ఆకలి వేయడానికి ఒక టాబ్లెట్, తిన్నది అరగడానికి ఒక టాబ్లెట్, ఇలా రోజుకి పది వేసుకుంటారు అంది బాధగా రమ. అమ్మమ్మ, పొద్దున్న నువ్వు చేసినవే తిన్నాం కదా, రాత్రికి బిర్యానీ తెప్పించుకుందాం అన్నారు పిల్లలు. మీకోసం స్పెషల్ చేశాన్రా, బిర్యానీ ఎందుకు, మీకు తప్పకుండా నచ్చుతుంది, లేకపోతే అప్పుడే అందరం బిర్యానీ తెప్పించుకుందాం అంది అనసూయ. మరి మాట తప్పకూడదు, నువ్వు కూడా బిర్యానీ తినాలి అన్నారు అమ్మమ్మతో అమృత, అర్జున్. సరేగాని ఇద్దరు వెళ్ళి అక్కడ సర్దినవన్నీ ఇలా తీసుకురండి, మీ నాన్నను కూడా పిలవండి అంది అనసూయ మనవలతో. అమ్మమ్మ, వెజిటేబుల్ సలాడ్, రాగి సూప్, వావ్, నువ్వే చేసావా? చాలా బాగున్నాయి, నమ్మలేకపోతున్నాం అన్నారు పిల్లలు. భోజనాలు అయ్యాక ఐస్ క్రీం కాదు, పండ్ల ముక్కలు తినండి, ఆరోగ్యానికి మంచిది అంటూ పండ్లు కోసిచ్చింది అనసూయ మనవలకు. అమ్మా, చాలా రోజుల తర్వాత పిల్లలు ఇంట్లోనే అన్నీ ఇష్టంగా తిన్నారు, చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అంది రమ తల్లితో.
అవునే అమృత, ఇప్పటినుంచి కింద కూర్చోలేకపోతే ఎలానే? పెళ్లికి ఇలా ఒళ్ళుగా ఉంటే ఏం బాగుంటావు చెప్పు. నీకన్నా మీ అమ్మ నాజుగ్గా ఉంది. నేను మీ తాత ఇప్పటికీ కింద కూర్చొనే భోజనం చేస్తాం. మీ అలవాట్లు మార్చుకోవాలి అంది అనసూయ మనవరాలతో. అవును, అందరూ అమ్మని చూసి మీ అక్క అని అడుగుతున్నారు. నాకు చాలా కోపం వస్తుంది ఎవరైనా అలా అడిగితే అంది చిరాగ్గా అమృత. నేను ఒక నెల రోజులు ఇక్కడ ఉంటా. నేను చెప్పినట్లు నువ్వు మీ తమ్ముడు ఉండండి. అప్పటికి మీలో మార్పు లేకపోతే నేను చెప్పినవన్నీ వదిలేసి మీకు నచ్చినవి పిజ్జాలు బర్గర్లు తిందురుగాని, సరేనా? ఛాలెంజ్ అంది అనసూయ మనవలతో. అమ్మమ్మతో ఛాలెంజ్ భలే ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నారు పిల్లలు. ఇక అప్పటి నుంచి అనసూయ పొద్దున్నే ఇడ్లీ, రాగి జావా, తర్వాత లంచ్ చేసేటప్పుడు పచ్చికూర ముక్కల సలాడ్, అలాగే అన్నంలో ప్రతిరోజు ముందు కరివేపాకు పొడి ఒక ముద్ద తిన్నాకనే మిగతా పదార్థాలు పెట్టేది. మధ్యలో ఎప్పుడైనా ఆకలేసినప్పుడు నువ్వులుండగాని పల్లి ఉండగాని పెట్టేది. రాత్రి భోజనం కూడా వీలైనంత త్వరగా పెట్టేసేది. ముందు అంత తొందరగా తినడానికి పిల్లలు గొడవ చేసినా క్రమంగా అలవాటు పడ్డారు. పని చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కాసేపు నడవడం, రోజు ఏదో ఒక వ్యాయామం కాసేపు చేయడం, ఇలాంటివన్నీ పిల్లలకు ఒక పద్ధతిగా అలవాటు చేసింది అనసూయ. అమ్మమ్మ, నువ్వేమో రోజు రెండు పూట్ల అన్నం పెట్టేస్తున్నావు. చాలామంది అన్నం అంత మంచిది కాదు, చపాతీ తినమని చెప్తున్నారు కదా. ఏ ప్రాంతంలో ఉండేవాళ్ళు అక్కడ పండిన ఆహారాన్ని ఎక్కువగా తింటారు. మన ప్రాంతంలో ఎక్కువగా వరి పండుతుంది. అందుకే మా తాతల కాలం నుంచి మూడు పూటల అన్నమే తినడం అలవాటు. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా గోధుమ పండుతుంది. అందుకే వారికి చపాతీలు తినడం అలవాటు అంది అనసూయ. బాగా చెప్పావు గాని మనం చపాతీలు తినకూడదా అన్నాడు అర్జున్. భలే వాడివే, ఏదైనా తినచ్చు. ప్రతిదానికి ఒక సమయం ఉండాలి. అర్ధరాత్రి తినకూడదు. మనం పొట్టకు కూడా కొంచెం విశ్రాంతి ఇవ్వాలి కదా. టీవీలు సెల్లులు చూస్తూ ఏదో ఒకటి తింటూ ఉంటే దానికి విశ్రాంతి ఎక్కడుంటుంది? ఏదైనా సరే ఎక్కువ వాడేస్తే తొందరగా షెడ్కి వెళ్ళిపోతుంది. అలాగే మన శరీరం కూడా. అందుకే మీకు ఈ వయసుకి ఇన్ని నొప్పులు అందే అనసూయ. పొట్ట ఒళ్ళు తగ్గడానికే జిమ్లో చేరాలనుకుంటున్నా అన్నాడు అర్జున్. చేరు, తప్పేమీ లేదు. కానీ ముందు ప్రతి పనికి లిఫ్ట్ ఎక్కడం మానేయండి. మీది రెండో అంతస్తేగా, చక్కగా మెట్లు దిగండి. చిన్న చిన్న పనులకు నడిచి వెళ్ళండి. అన్నిటికీ బండి వాడకండి. ఇలాంటివి అలవాటు చేసుకుంటే పెద్దగా జిమ్ములు అవసరమే రాదు అన్నాడు రాఘవరావు మనవలతో.
అయినా మన ఛాలెంజ్లో ఇంకా మూడు వారాల సమయం ఉంది. అది పూర్తయ్యాక అప్పుడు జిమ్ములు గిమ్ములు అంది అనసూయ మనవలతో. అమ్మమ్మ, ఛాలెంజ్లో నువ్వే నెగ్గావు. తమ్ముడు నేను బరువు కొంచెం తగ్గాం. దాంతో నాకు కాళ్ళు నొప్పులు కూడా తగ్గాయి. ఈరోజు అందరం కింద కూర్చొని భోజనం చేద్దాం. అయినా ఇవన్నీ నీకెలా తెలుసు అంది అమృత. మన వంటలో వాడే ప్రతి సరుకులో ఔషధ గుణాలు ఉన్నాయి. వాటి విలువ తెలుసుకొని చక్కగా ఉపయోగించుకుంటే ఆరోగ్యానికి ఏమీ ఢోకా ఉండదు. అన్నిటికన్నా ముఖ్యం సమయానికి తినడం, అవసరమైనంత వ్యాయామం చేయడం. ఇవన్నీ తరతరాల నుంచి పాటిస్తున్నవే. ఇప్పుడు మీకు నచ్చడం లేదు అంతే అంది అనసూయ మనవలతో. అయితే మేం పిజ్జా తినద్దా అన్నాడు అర్జున్. తినద్దని నేను అనలేదు. రోజు ఇంట్లో చేసుకున్న ఆహారం తింటూ అప్పుడప్పుడు మీకు నచ్చినవి తినచ్చు. ఏదైనా పరిమితిగా తింటే అనారోగ్యం రాదు అంది అనసూయ. అమ్మమ్మ ఛాలెంజ్లో అమ్మమ్మే నెగ్గింది. ఈరోజు అమ్మమ్మకి నేనే స్వయంగా ఇంట్లో వంట చేసి పెడతా అంది అమృత. అమ్మా, నీకు నెగ్గినందుకు ఏం బహుమతి కావాలి అంది రమ. మీ అందరూ ఆరోగ్యంగా ఉంటే చాలు, అదే నాకు పెద్ద బహుమతి అంది నవ్వుతూ అనసూయ. ఇదండి అమ్మమ్మ ఛాలెంజ్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.